హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. కథ పేరు వసిష్ఠుడు. చదువుతున్నది శోభారెడ్డి. తానిచ్చిన శాపం 12 ఏళ్ల తర్వాత తొలగిపోయేట్లు అనుగ్రహించాడు. రాజు ఈ దశలో గురువుకు శాపం ఇవ్వటం మంచిది కాదనుకుని తీసుకున్న నీళ్లు తన కాళ్ల మీద వదిలాడు. అవి శాపపు నీళ్లు గనక కాళ్ళు నల్లగా మాడిపోయాయి. అందుకని అప్పటి నుండి ఆ రాజుకు కల్మాషపాదుడని పేరు వచ్చింది. ఆ కల్మాషపాదుడొక రోజు రాక్షసుడై వశిష్ఠుని ఆశ్రమానికి పోతున్నాడు. దారిలో వశిష్ఠుని కుమారుడు శక్తి నిలుచున్నాడు. రాక్షసత్వం వలన కలిగిన మందంతో ఓరి దారి తొలగు అన్నాడు. అప్పుడు శక్తి, నేను ధర్మ మార్గంలో ఉంటే దారి తొలగమంటావే అన్నాడు. రాజు కోపం వచ్చి శక్తిని కొట్టాడు. నీవు నన్ను ఏ కారణమూ లేకుండా కొట్టావు కనుక మనుషులను తింటూ రాక్షస రూపంలో ఉండు అని శక్తి శాపమిచ్చాడు. అప్పుడు రాజుకు పశ్చాత్తాపం కలిగి శాపం పోయే మార్గం చెప్పవలసిందిగా ప్రార్థించాడు. ఇంతలో విశ్వామిత్రుడు అటువైపు వచ్చాడు. ఈ సంఘటన చూశాడు. వశిష్ఠుని బాధించటానికి ఒక మంచి అవకాశం దొరికిందని తన వద్ద ఉన్న కింకరుడనే రాక్షసుని కల్మాషపాదుడి మీద ప్రయోగించాడు. ఆ ఆవేశం వలన రాజు రాజకార్యాలు వదిలి రాక్షసునిలాగా తిరగటం ప్రారంభించాడు. ఒకరోజు ఆ రాజు రాక్షసావేశం లేకుండా ఉన్నాడు. అప్పుడొక బ్రాహ్మణుడు ఆయన దగ్గరకు వచ్చి నాకు మాంసంతో భోజనం పెట్టమని అడిగాడు. రాజు సరే అన్నాడు. కానీ మరిచిపోయాడు. తర్వాత ఎప్పుడో నిద్ర నుండి లేచి అప్పుడు ఈ భోజనం సంగతి గుర్తుకు తెచ్చుకున్నాడు. దానితో పాటు రాక్షసావేశం కూడా వచ్చింది. వంటవానిని పిలిచి ఆ బ్రాహ్మణుడికి మాంసం భోజనం పెట్టమని ఆదేశించాడు. వాడు ఇప్పుడు మాంసం ఎలా తేగలను, చాలా పొద్దుపోయింది కదా అంటే మనుష్య మాంసమైనా తెచ్చిపెట్టు అన్నాడు. ఆ మాటలతో వాడు వద్యస్నానానికి వెళ్ళి నరమాంసం తెచ్చి వండి అతనికి పెట్టాడు. ఆ బ్రాహ్మణుడిది తెలుసుకుని రాజుకు మళ్లీ శాపమిచ్చాడు. నీవు మనుష్య మాంసం తినే రాక్షసుడివి అయిపోతావు అని. రాజు దీనికంత కారణం శక్తి ఇచ్చిన శాపం గదా అని శక్తిని అతని తమ్ముళ్లను అందరినీ ఒక్కసారిగా మింగివేశాడు. ఇలా వశిష్ఠుని పుత్రులు 100 మంది ఒక్కసారిగా ఘోరమరణం పొందారు. సాధారణంగా తల్లిదండ్రులు తమ బిడ్డలకి ఏ కొంచెం బాధ కలిగినా సహించలేరు. పిల్లవాని కాలికి ఎదురు దెబ్బ తగిలితే వారికే తగిలినట్టు బాధపడతారు. కొంచెం జ్వరం వస్తే తల్లడిల్లిపోతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఒకడు కాదు, ఇద్దరు కాదు, 100 మంది కొడుకులు ఒక్కమారు చచ్చిపోతే ఆ తండ్రికి కలిగే దుఃఖం ఎంతటితో చెప్పగలమా? వశిష్ఠుడు ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయాడు. మహాపాపమని తెలిసినా ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు. బగబగమండే నిప్పులలో దూకాడు. అతనిలో తపశ్శక్తి వల్ల నిప్పులకు నిప్పులాగా అయ్యాడు.
దానితో అగ్ని ఆయనకు మంచులాగా అయిపోయింది. ఆకాశం దాకా ఎగిరిపడే అలలుగల సముద్రంలో దూకాడు. పరిగెత్తుకుని వచ్చి బాలుని చేతుల్లోనికి తీసుకుని గుండె కదుముకునే తల్లిలాగా సముద్రుడు అతనిని క్షేమంగా ఒడ్డుకు చేర్చాడు. అయినా వశిష్ఠుడు గుండెలో గూడు కట్టుకున్న శోకాన్ని భరించలేక చావాలనే ప్రయత్నం నుంచి విరమించలేదు. పెద్ద కొండ ఎక్కి కింద కురికాడు. పడిన ప్రదేశం బురగదూది పరుపులా మెత్తగా అయింది. ఇంక ఇది కాదు మార్గం అనుకుని కాళ్ళు చేతులు తాళ్ళతో గట్టి బంధించుకుని వరదలో పొంగి పొంగి దూకుడుగా ప్రవహించే నదిలో పడ్డాడు. పరిసరాలకు వస్తే చాలు బలాత్కారంగా తనలోనికి లాక్కుని ఉక్కిరి బిక్కిరి చేసి ప్రాణాలు తీసే నది ఈయనను భద్రంగా కాపాడి బంధనాలు వదిలించి తీరానికి చేర్చింది. తపస్సుతో సాధింపలేనిది లేదు కదా. ఇతర ప్రాణులకి ఏవేవి ప్రాణాలు తీయగలవో అవి ఈ తపోమూర్తికి ప్రాణాన్ని రక్షించేవిగా అయినాయి. అచ్చమైన భక్తితో ప్రహ్లాదుడు మొదలైన వారు, అచ్చమైన తపస్సుతో వశిష్ఠుడు మొదలైన వారు ఎంత గొప్పదనాన్ని సాధించారో చూడండి. ఇతడెంత మహానుభావుడో. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వ్యర్థమయ్యాయి. చేసేది లేక ఆ మహర్షి ఆశ్రమానికి వస్తున్నాడు. ఆయన కోడలు శక్తి భార్య అప్పుడు గర్భవతిగా ఉంది. ఆమె గర్భంలో ఉన్న శిశువు వేదమంత్రాలను ఉచ్చరిస్తున్నాడు. తన కొడుకులు చచ్చిన వాళ్ళు ఎలాగూ బ్రతికిరారు. గర్భంలో ఉన్నప్పుడే ఇంతగా వేదాలను చదువుతున్న మనవడు ఎంత మహానుభావుడో. వాణ్ణి చూసి మరణిద్దామనుకుని వశిష్ఠుడు కోడలిని ఆశ్రమంలో పెట్టుకుని రక్షిస్తున్నాడు. రక్కసిగా ఉన్న కల్మాషపాదుడు ఒకరోజు ఆమెను మృంగటానికి వెంటపడ్డాడు. అది వశిష్ఠుని కంటబడింది. వెంటనే ఆయన జలాన్ని మంత్రించి అతని మీద చల్లాడు. దానితో వానికి శాపం పోయి మామూలు రూపం వచ్చింది. అపకారికి ఉపకారం చేయటం అంటే ఇలా ఉంటుంది. ఆ శక్తి కుమారుడే పరాశర మహాముని, అంటే వ్యాస భగవాను తండ్రి అన్నమాట. వైవస్వతుడిని ఒక రాజుండేవాడు. ఆయన కొడుకు కోసం యజ్ఞం చేయతలపెట్టాడు. వశిష్ఠుని ఆలోచనలతో యజ్ఞం చేశాడు. కానీ ఆయన భార్య కూతురు కావాలని కోరిక. ఆమె యజ్ఞం చేయించే మరో పురోహితుడితో తన కోరిక చెప్పింది. ఆయన కూతురు పుట్టే మంత్రాలు ఇతరులకు తెలియకుండా చదివాడు. ఫలితంగా కూతురు పుట్టింది. రాణి సంతోషించింది. రాజు విచారించాడు. వశిష్ఠుణ్ణి ఇలా ఎందుకు జరిగింది అని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు దివ్య దృష్టితో కారణం తెలుసుకుని విష్ణువును ప్రార్థించి ఆ అమ్మాయిని అబ్బాయిగా మార్చాడు. అలా మారిన బాలుడే సుద్యుమ్నుడు. అమ్మాయిగా ఉన్నప్పటి పేరు ఇలా. ఒకసారి ఈ సుద్యుమ్నుడు నాట్యం చేస్తూ పార్వతీ పరమేశ్వరులు విహరించే కుమారవనానికి వెళ్ళారు. అక్కడకు శివుడు తప్ప మరొక మగవాడు పోరాదు, పోతే స్త్రీగా మారుతాడని శివుని శాపం ఉంది. ఆ శాపంతో మళ్ళీ ఈయన స్త్రీ అయిపోయాడు. అలా స్త్రీగా ఉండగా చంద్రుని కొడుకు ఈమె కంటపడ్డాడు. వారిద్దరూ ప్రేమించుకుని కొన్నాళ్ళు సంసారం చేశారు. వారికి పురూరవుడనే కొడుకు పుట్టాడు. తర్వాత ఇలా తాను స్త్రీగా ఎంతకాలం ఉండాలి అని బాధపడి తమ కులగురువైన వశిష్ఠుణ్ణి తలుచుకున్నది. వశిష్ఠుడి విషయం తెలుసుకుని శివుణ్ణి ప్రార్థించాడు. ఆయన ప్రార్థనలకు మెచ్చిన శివుడు తన శాపానికి వశిష్ఠుని ప్రార్థనకు రెంటికి ఇబ్బంది లేకుండా ఆ వ్యక్తి ఒక నెల పురుషుడిగా ఒక నెల స్త్రీగా ఉండేటట్లు అనుగ్రహించాడు.
మహాపురుషుల సంకల్పాలు ఎంత మహాఫలితాలను ఇస్తాయో ఈ కథ వల్ల మనకు అర్థమవుతుంది. సూర్యవంశ రాజుల్లో సంవరణుడని ఒక గొప్ప మహారాజు ఉండేవాడు. ఆయన ఒకరోజు అరణ్యంలో వేట కోసం తిరుగుతూ ఉండగా ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఆమె దేహకాంతి మెరుపు తీగలా ఉంది. ముఖంలోని అందచందాలకు పోలిక చెప్పడం కూడా సాధ్యం కాదు. మెత్తని ఊహలన్నీ తెచ్చి స్త్రీ రూపంగా చేశారా అన్నట్లుంది. రాజుకు ఆమెను చూడగానే ప్రేమ పొంగి వచ్చింది. దగ్గరకు చేరేలోగా ఆమె మెరుపులా మాయమైంది. రాజుకు చెప్పరానంత దుఃఖం కలిగింది. తానొక రాజునని, నలుగురిలో ఏడవటం అవమానం కలిగిస్తుందని అనుకోకుండా పెద్ద పెట్టున ఏడవడం ప్రారంభించాడు. ఆ దుఃఖాన్ని చూసి ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. అంత అందగాడు తన కోసం అంతగా చింతించటం ఆమెకు ఒక విధమైన సంతోషాన్నే కలిగించింది. అయినా తాను సూర్యుడి కుమార్తె, ఆయన అనుమతి లేకుండా పెళ్లి చేసుకోకూడదు. అందుకని మెల్లగా రాజుతో ఆ విషయం చెప్పి, నా పేరు తపతి అంటారు, మా నాయన సూర్యుడు, ఆయన అనుగ్రహం సంపాదించి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి కనపడకుండా తన లోకానికి వెళ్ళిపోయింది. రాజుకు సూర్యుని ఎలా మెప్పించాలో తెలియలేదు. దిగులుగా ఉన్నాడు. ఈ విషయం వశిష్ఠునికి తెలిసింది. ఆయన తన తపశ్శక్తితో సూర్యలోకానికి వెళ్ళాడు. సూర్యుని ప్రార్థించాడు. సంవరణుని గుణగుణాలను వివరించి ఆయనకు తపతినిచ్చి పెళ్లి చేయవలసిందిగా కోరాడు. వశిష్ఠుడు అడిగిన తర్వాత సూర్యుడు కాదంటాడా? తన కూతురిని ఆయనకిచ్చి పంపించాడు. ఆ విధంగా వశిష్ఠుని శక్తి వలన మానవమాత్రుడికి దివ్యకాంతతో వివాహం జరిగింది. ఇటువంటి వారినే అఘటనా ఘటనా సమర్థులు అంటారు. సంవరణుడు తపతి సుఖంలో పడి తక్కిన రాజకార్యాదులన్నీ పట్టించుకోలేదు. రాజు చేసిన తప్పు వల్ల రాజ్యం చెడిపోయింది. ఆ దేశంలో కొంతకాలం వర్షాలు కురవలేదు. వర్షాలు లేకపోతే పంటలుండవు కదా. ప్రజలకు బాధలు కలిగాయి. ఈ స్థితిలో మళ్ళీ వశిష్ఠుడే శాంతిక్రియలు జరిపించి కరువు కాటకాలు పోయేట్లు చేసి రాజును ప్రజలను కాపాడాడు. నిజంగా పురోహితుడంటే ఇలా ఉంటాడన్నమాట. ఈ తపతి సంవరణలకు పుట్టిన కుమారుడే కురుచక్రవర్తి. అతని పేరుతో కౌరవ వంశం లోకంలో ప్రసిద్ధి పొందింది. శ్రీరాముని కథ తెలియని వారు సాధారణంగా ఉండరు. రావణుని సంహరించి లోకాలను కాపాడడానికి విష్ణువే రాముడుగా పుట్టాడు. అతడు పుట్టిన వంశాన్ని ఇక్ష్వాకు వంశమని, రఘువంశమని అంటారు. ఈ వంశంలో రాజులందరూ చాలా గొప్పవారు, మంచివారు. వశిష్ఠుడు ఆ వంశానికి కులగురువు. ఆ రాజులందరూ ఈయన్ని దైవంతో సమానంగా భావించేవారు. రాజులందరినీ ఈయన కంటికి రెప్పలా కాపాడేవాడు. వారికి కలిగే ఆపదలన్నింటినీ తన మంత్రశక్తి చేత, తపశ్శక్తి చేత తొలగించేవాడు. స్వయంగా మహాత్ములైన ఆ రాజులు వశిష్ఠుని శక్తియుక్తుల చేత మరింతగా లోకానికి పూజ్యులయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో మరెవ్వరూ పొందలేని గొప్ప స్థానాన్ని పొందగలిగారు.
ఒకనాడు దేవేంద్రుని సభలో సత్యపరిపాలన గూర్చి చర్చ జరిగింది. ఆ సభలో ఉన్న వశిష్ఠుడు ఆ విషయంలో హరిశ్చంద్ర మహారాజుకు సాటి అయిన వారెవ్వరూ లేరన్నాడు. వశిష్ఠుడంటే విశ్వామిత్రుడికి గిట్టదు కదా, అందుకని ఆ రాజుతో అబద్ధం పలికిస్తానని ప్రతిజ్ఞ పట్టాడు. అది అసాధ్యమన్నాడు వశిష్ఠుడు. తన పంతం నెగ్గించుకోవడానికి విశ్వామిత్రుడు హరిశ్చంద్రుణ్ణి ఎన్ని విధాలుగా బాధించాడో చెప్తే తీరదు. రాజ్యం గుంజుకున్నాడు, భార్యాపుత్రులను అమ్మించాడు, రాజును కూడా ఒక కాటికాపరికి అమ్మాడు. ఘోరమైన ఈ కష్టాలన్నీ ఆ రాజు అనుభవించాడు. కానీ సత్యభంగం మాత్రం చేయలేదు. దేవతలంతా అతని దీక్షకి ఎంతగానో మెచ్చుకున్నారు. ఆ విధంగా అతని కీర్తి సూర్యచంద్రులున్నంత వరకు చెక్కు చెదరకుండా నిండు వెలుగులతో జగమంతా వ్యాపించింది. దానికి వశిష్ఠుడు ఒక కారణమయ్యాడు. ఆ రాజు గుండె నిబ్బరం మీద ఆ గురువుకున్న విశ్వాసం అంత గొప్పది. సూర్యవంశంలో దిలీపుడనే ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆయనకు ధర్మాత్ముడు, ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడాయన. ఆయన ఎంత గొప్పవాడంటే స్వర్గంలో ఉన్న దేవేంద్రుని చూసి తిరిగి వస్తున్నాడు. ఆ సమయంలో తప్పనిసరిగా భార్య సుదక్షిణాదేవి వద్దకు ధర్మ సంరక్షణ కోసం వెళ్ళవలసి ఉంది. ఆ తొందరలో సమీపంలో ఉన్న కామధేనువును పూజించటం మర్చిపోయాడు. కామధేనువు కోపం వచ్చింది. నన్ను అవమానించావు కనుక నీకు సంతానం కలగదు పో అని శాపమిచ్చింది. ఆ పక్కనే ఉన్న ఐరావత గజం ఉత్సాహంతో చేసిన ఘీంకారం వల్ల ఆ శాపం రాజు చెవిని పడలేదు.